నమస్కారం, SMH NEWS channel కి స్వాగతం.
అంబర్పేట్ నియోజకవర్గంలో నూట ముప్పై తొమ్మిదవ మే డే సందర్భంగా BRTU ఆధ్వర్యంలో రెడ్ బిల్డింగ్ చౌరస్తాలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో అంబర్పేట శాసనసభ్యులు MLA కాలేరు వెంకటేష్ పాల్గొని ఆటో యూనియన్ కార్మికులతో కలిసి జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా B R T U auto union city general secretary Ramakrishna మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఆటో కార్మికులు సంతోషంగా ఉన్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫ్రీ బస్సు పాలసీ ద్వారా ఆటో కార్మికుల జీవనోపాధిని దెబ్బతీశారని పేర్కొన్నారు. ప్రభుత్వం ఆటోల కోసం ప్రకటించిన ఆర్థిక సహాయం ఇప్పటికీ ఇవ్వలేదని విమర్శించారు. ఆటో కార్మికులే కాదు, ఇతర రంగాల కార్మికులు కూడా ప్రభుత్వ విధానాలతో తీవ్రంగా నష్టపోతున్నారని అన్నారు. కార్మికుల హక్కుల కోసం BRTU నిరంతరం పోరాడుతుందని ఆయన స్పష్టం చేశారు.
సార్ ఒక్క నిమిషం. ఓకే.
BRTU జిందాబాద్, BRTU BRTU కాళీ గారి నాయకత్వం, కాళీ గారి నాయకత్వం, టైగర్ కాళీ గారి నాయకత్వం, కాళీ గారి నాయకత్వం, ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత.
ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా ఈరోజు రెడ్ బిల్డింగ్ చౌరస్తాలో రామకృష్ణ ఆధ్వర్యంలో కాలేరు వెంకటేష్ అన్న జెండా ఆవిష్కరణ చేయబడింది. ఈరోజు వచ్చిన కార్మికులకు, నా సోదరులకి, మా పార్టీ నాయకులకి అభినందనలు. ఈ ఈ మేడే అంటే ప్రపంచ దేశ వ్యాప్తంగా చేసుకునే ఏకైక పండుగ అంటే ఈ మేడే. ఈ మేడేని ప్రతి ఒక్కరిని భేద బాధ లేకుండా అందరూ ఇది చేసుకున్న పండుగ. అందుకనే మనం ఎవరితోని సంభాషణ లేకుండా అందరూ కలిసిపోయి ఉండేటట్టుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా కార్మికులకు ఒక విన్నపం, ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎంతో హాయిగా ఉండేది. ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నానా ఇబ్బందులు పడుతున్న మా కార్మికులు, మా కార్మికులకు నయా పైస వేయలేదు. నిన్న చెప్తా ఉన్నాడు, నేను ఇది చేసినా అది చేసినా అన్ని చేసినా ఒరగబెట్టినా అని చెప్తుండు. ఏం ఒరగబెట్టింది ఏం లేదు, ఆయన ఒక్క పని కూడా కాదు. మా ఆటో డ్రైవర్ కార్మికులను అయితే సర్వనాశనం చేసిండు. వంద మంది ఇప్పటికే కార్మికులు చచ్చిపోయినా దాన్ని పట్టి నాదుడు లేడు. దాని విషయంలో మాట్లాడినా ఎన్ని సార్ మా పొన్నం ప్రభాకర్ గారు కూడా మెమరాండం ఇచ్చినా కూడా దాన్ని ఊసలేదు పాసలేదు. ఈయన ఇంత రేవంత్ రెడ్డి అంత ప్రభుత్వము వేస్ట్ ప్రభుత్వం, ఇన్నేళ్ళుగా యాభై ఏళ్ళుగా ఏ సీఎం ఇంత వేయలేదు. ఈయన మాకు కార్మికులకు అన్యాయం చేస్తుండు, దీన్ని పట్టించుకోవాలని కోరుకుంటున్నాం.
జై.